Hi friends, good morning, welcome to Jyothi Telugu channel. ఇప్పుడే మేమైతే టీ తాగుతున్నాం. పని అంతా కంప్లీట్ అయిపోయింది, పూజ చేసుకోవాలి. ఈరోజు గురువారం కదా, సాయిబాబా పూజ చేసుకొని ఇంకా వంట చేయాలి. పిల్లలకైతే స్కూల్ లేదు. ఇక బిస్కెట్ వేసుకొని టీ పాలు తాగుతురు. హాయ్ చెప్పురా సిటీ సిటీ.
హాయ్.
స్కూల్ లేదా ఈరోజు?
ఎందుకు లేదు?
వర్షం కొడుతుంది కాబట్టి స్కూల్ అయితే ఈరోజు అసలు వర్షమే లేదు కదా.
అంతే, 12 గంటలు స్టార్ట్.
నిన్న వర్షం కొట్టింది, నిన్న స్కూల్కి వెళ్ళి మొత్తం తడిసినాం. ఈరోజు ఇంటికాడ ఉన్నది, వర్షం లేదు. టీ తాగాము. ఇప్పుడైతే ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ చేసుకోవడానికి ముందుగా ఇక్కడ పిల్లలు టీ తాగిన తర్వాత అత్తమ్మ అయితే కూరగాయలు కోస్తుంది. ఫస్ట్ వంట చేసిన తర్వాత పూజ చేసుకోవచ్చులే, ఎందుకంటే మళ్ళీ బాగా లేట్ అవుతుందంటే నేను మళ్ళీ ఫస్ట్ వంట చేశాను. మళ్ళీ పూజ చేసేటప్పుడు మళ్ళీ వంట అంటే కొంచెం ఆగమాగంగా అవుతుంది కదా పూజ అనేసి ఫస్ట్ వంట చేద్దామనేసి. టిఫిన్ ఏం లేదు ఈరోజు, లెమన్ రైస్ చేస్తున్నా. నైట్ అన్నం ఉండే దాంతో లెమన్ రైస్ చేశాను. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా, అందుకే లెమన్ రైస్ చేసిన. అలాగే కూరలు చింతకాయ టమాటా రైస్ పెట్టి బాక్స్ అయితే పెట్టేసిన. ఇప్పుడు ఫస్ట్ తులసి పూజ. తులసి కోటను మంచిగా పసుపుతో రాసి కుంకుమ పసుపు అలాగే బియ్య పిండితో బొట్లు పెట్టుకొని తులసి చెట్టును అలా నిండుగా పూజించుకొని మంచిగా ఇంటి ముందు తులసి చెట్టు దగ్గర ఒక దీపం పెట్టుకున్నాం అనుకోండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. అలాగే పిల్లలు కూడా ఇక్కడ చదువుకుంటుర్రు. ఇంకా నేను పూజ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంట్లో పూజ చేయడానికి ముందుగా రాగి ఇత్తడి పాత్రల్ని క్లీన్ చేసుకోవాలి కదా. దేవుని రూమ్లో ఫాస్ట్గా క్లీన్ చేసుకోవాలంటే ఎలా చేసుకోవాలి, ఇలా నీళ్ళల్లో ముంచి తీయగానే క్లీన్ అయిపోతాయి. ఇప్పుడున్న ఈ హడావిడి టైంలో ఇలాంటివి చాలా బాగా యూజ్ అవుతాయి మన ఆడవాళ్ళకైతే. అలా నీళ్ళల్లో పెట్టి తీయగానే క్లీన్ అవుతాయి. మనం వెంటనే క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకోవచ్చు. ఎలాంటి రుద్దే పని లేకుండా చింతపండు అలాగే సోపు ఇంకా పీతాంబరం అవి ఏమీ లేకుండా కూడా నేను ఎలా క్లీన్ చేసుకోవాలి ఈజీగా అనేది వీడియో ఆల్రెడీ నేను మన వీడియోలో ముందు పెట్టాను. అది ఆల్రెడీ 10 lakhs views దాకా పోయింది. అలాగే 5K అంటే 5000 లైక్స్ కూడా వచ్చాయి. చాలా బాగా సపోర్ట్ చేశారు ఆ వీడియోకైతే. మళ్ళీ ఇప్పుడు కొత్తగా చూస్తున్న వాళ్ళు, కొత్తగా సబ్స్క్రైబ్ చేస్తున్న వాళ్ళు, వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఇంకా పాత వాళ్ళకి కూడా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఇంకా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా యూజ్ అవుతుంది.
ఈ వీడియోలో పెడతాను, చూడండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు తులసి చెట్టు దగ్గర ఫస్ట్ మనం బయట ప్రశాంతంగా పూజ చేసుకున్నాం అనుకోండి, ఇంట్లో ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. ఫస్ట్ తులసి కోట దగ్గర అయితే నేను పూజ చేసుకున్నాను. తర్వాత రాగి ఇత్తడి పాత్రల్ని క్లీన్ చేసుకుంటున్నాను. చూడండి ఎంత జిడ్డుగా అయిపోయాయో. చాలా రోజులు అవుతుంది ఇవి క్లీన్ చేయక, ఇవి పక్కన పెట్టినవి.
హాయ్ అందరికీ, ఇప్పుడే పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు రాగి ఇత్తడి పాత్రల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి ఈజీగా, మనం రుద్దే పని లేకుండా చాలా ఈజీగా. ఇవి చాలా రోజులు అవుతుంది తోమకనైతే, అంటే ఇవి పక్కన పెట్టినవి. ఇవి ఇప్పుడు ఎలా ఈజీగా ఎలా క్లీన్ చేసుకుంటానో చూపిస్తాను. చాలా ఈజీ అండి. వీడియో ఎండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ఇవి ఎలా క్లీన్ చేసుకోవాలో తెలుస్తుంది. అలాగే వీడియోస్ నచ్చిన వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. ఇప్పుడు ఇవి రోజు క్లీన్ చేసినవి కాకుండా పాతవి అంటే పక్కకున్నవి క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ముందుగా ఒక గిన్నె అయితే తీసుకోవాలి ఈ పాత్రలు క్లీన్ చేసుకోవడానికి. అంటే మన దగ్గర ఎన్ని పాత్రలు ఉన్నాయి, ఏ సైజు పాత్రలు ఉన్నాయో దాన్ని బట్టి ఈ గిన్నె అంటే ఈ ప్లాస్టిక్ తీసుకోవాలి. స్టీల్ది కాకుండా ప్లాస్టిక్ది ఏదైనా డబ్బా తీసుకొని అందులో క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే నేను అంతకుముందు ఒక వీడియో తీశాను, ఇదే సేమ్ ప్లాస్టిక్ అందులో స్టీల్ దానిలో వేసి తీస్తే అన్ని హోల్స్ పడ్డాయి. అందుకే అలా కాకుండా ఉండడానికి నేను మళ్ళీ మరొకసారి వీడియో అయితే తీస్తున్నాను. ఇలా నేను ప్లాస్టిక్ డబ్బా అయితే తీసుకున్నాను. ప్లాస్టిక్దే తీసుకోండి ఇవి క్లీన్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇవి ఈ ప్లాస్టిక్ డబ్బాలో ఇప్పుడు మీకైతే లైవ్గా చూపిస్తాను ఎలా క్లీన్ చేసుకుంటాను అనేది. ఫస్ట్ ఈ డబ్బాలో కొన్ని వాటర్ తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ వాటర్లో 1 టేబుల్ స్పూన్ లెమన్ సాల్ట్ వేస్తున్నాను. 1 టేబుల్ స్పూన్ మనం వంటలో వేసుకునే సాల్ట్ ఉంటుంది కదా, అది వేసాను. అలాగే 1 టేబుల్ స్పూన్ సరుపు లేకుంటే విమ్ లిక్విడ్ ఇంకా ఏదైనా వేసుకోవచ్చు. ఎందుకంటే ఆయిల్ ఆయిల్గా ఉంటాయి కదా, మనం దీపం ముట్టించిన మంగళారతులు కానీ ఇలా ఉన్నాయి, ఈజీగా క్లీన్ అవ్వడానికి ఇందులో సరుపు వేసుకుంటాము. లేకుంటే విమ్ లిక్విడ్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని అన్నింటిని కూడా ఇలా కలుపుకోవాలి.
సర్ఫ్ కన్నా విమ్ లిక్విడ్ వేసుకోండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. విమ్ లిక్విడ్ అలాగే లెమన్ సాల్ట్ తెలుసు కదా మీకు, వంటలో వాడతాము, అంటే లెమన్ రైస్ కోసం వాడతాము ఆ లెమన్ సాల్ట్, అలాగే మనం వంటలో వాడే సాల్ట్, ఇవి మూడు వేసుకొని ఈ గిన్నెలు క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా క్లీన్ అయిపోతాయి. చూసారు కదా ఫ్రెండ్స్, అలా నీళ్ళల్లో ముంచి తీయగానే క్లీన్ అయిపోతుంది. అది ఎంత పితాంబరం పెట్టి క్లీన్ చేసినా అసలు కొంచెం క్లీన్ అయ్యేది, కొంచెం క్లీన్ కాకపోయేది. అందుకే అవి పక్కన పెట్టేశాను, ఎందుకంటే నాకు టైం లేదు. లెమన్ సాల్ట్ ఇంట్లో లేకపోవడం వల్ల ఇన్ని రోజులు అవి పక్కకు పెట్టాను. అవి ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది కదా, అన్నీ క్లీన్ చేసుకోవాలి అనేసి అంత లెమన్ సాల్ట్ అయితే తీసుకువచ్చి ఈరోజు ఈ క్లీనింగ్ అయితే పెట్టుకున్నాను. నిజంగా ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. నీళ్ళల్లో పెట్టి తీయగానే అలా క్లీన్ అయిపోతాయి.
చూడండి, ఈ రాగి చెంబును కూడా అలా నీళ్ళలో పెట్టి తీయగానే ఇలా క్లీన్ అయిపోతుంది. మనకి ఇంకా పెద్దవి ఏమైనా ఉంటే పెద్ద గిన్నెలో, అంటే స్టీల్ వాటిలో మాత్రం అస్సలు వేసుకోకండి, ప్లాస్టిక్ టబ్బులలో వేసుకొని ఇలా క్లీన్ చేసుకోండి, ఈజీగా క్లీన్ అయిపోతుంది. అలా నీళ్ళల్లో పెట్టి తీయగానే తలతల మిలమిల మెరిసిపోతాయి మన రాగి పాత్రలు అయితే. రాగి పాత్రలు కానీ ఇత్తడి పాత్రలు కానీ ఈజీగా క్లీన్ అవుతాయి. ఇలాగే నా దగ్గర ఉన్న పాత్రలన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే పూజ చేసుకోవాలి. అన్నీ క్లీన్ అయిపోయాయి మంచిగా. మన పూజ రూమ్లో పెట్టుకున్నా కానీ పూజ రూమ్ అంతా కూడా తలతల మిలమిల మెరిసిపోతుంది నిజంగా. అవి మనం అలాగే పెట్టి చూసిన పూజ రూమ్ చూడండి, ఇలా క్లీన్ చేసుకున్న పూజ రూమ్ చూడండి ఎంత అందంగా కనబడుతుందో, చాలా బాగా అనిపిస్తుంది. అలాగే ఇంకా ఈ వీడియో అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు. నా పాత వీడియో 10 lakhs views అయితే పోయింది, చాలా బాగా అనిపించింది. నేను సడన్గా ఈరోజే చూశాను ఆ వీడియో అయితే. 9,58,000 పోయింది. అలాగే 5K likes అయితే ఉన్నాయి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే అలాగే సపోర్ట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. రాగి పాత్రలే కాకుండా ఇత్తడి పాత్రల్ని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇది డబ్బాలో పట్టదు కాబట్టి నేను వాటర్ పోసి క్లీన్ చేశాను. చూడండి ఎంత బాగా క్లీన్ అవుతుందో. ఇలా ఎన్ని పాత్రలైనా ఈజీగా ఇలా మనం నీళ్ళల్లో పెట్టి తీయగానే తలతల మిలమిల మెరిసిపోతూ ఉంటాయి. కాకపోతే కొన్ని ఎక్కువ వాటర్ పడతాయి. ఎక్కువ పాత్రలు ఉంటే కొంచెం ఎక్కువ వెడల్పాటి డబ్బా తీసుకొని అందులోకి కొంచెం సాల్ట్ ఎక్కువ వేసుకోవాలి. లెమన్ సాల్ట్ కానీ వంట సాల్ట్ కానీ, అలాగే కొంచెం విమ్ లిక్విడ్ ఇవి వేసుకొని మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఫటాఫట్గా మనము రాగి ఇత్తడి పాత్రల్ని క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా మెరిసిపోతున్నాయో, చాలా బాగా అనిపిస్తుంది. ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మళ్ళీ టైం ఎక్కువ పట్టదు, ఎక్కువ రుద్దడం అవసరం లేదు. అలాగే అవి క్లీన్ చేసుకున్న వెంటనే మనం ఒక క్లాత్తో, పొడి క్లాత్తో వెంటనే తుడుచుకోవాలి. అలా అయితే మరకలు కాకుండా ఉంటాయి. అలాగే ఇప్పుడు క్లీన్ చేయడం అయిపోయింది కదా, పూజ రూమ్లోకి అయితే వచ్చాను. పూజ రూమ్లో విగ్రహాల కోసం కూడా మరి కొంచెం కలిపి, అది కూడా వేరే కలిపాను. కలిపి విగ్రహాలు, అలాగే అక్కడ పూజ రూమ్లో ఉన్న చిన్న చిన్న ప్లేట్లు, ప్రసాదం పెట్టే ప్లేట్లు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని క్లీన్ చేసుకున్నాను. అవి క్లీన్ చేసుకున్న తర్వాత మా ఇంట్లో ఉన్న వినాయకుని విగ్రహము, అలాగే లింగం ఇవన్నీ కూడా మంచిగా వాటర్తో కడిగి బొట్లు పెట్టుకొని ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నాను. అంటే విగ్రహాలన్నింటినీ కూడా ప్రతి గురువారం కానీ, అలాగే ఇంట్లో పూజ ఏ రోజు చేసుకుంటే ఆ రోజు విగ్రహాలన్నింటినీ కూడా క్లీన్ చేసుకుంటాము. ఫొటోస్ అన్నీ మాత్రం సోమవారం సోమవారం ఫోటోలు కడిగి అత్తమ్మ అయితే బొట్లు పెట్టి పూజ చేస్తుంది. గురువారం కానీ శుక్రవారం కానీ ఒక విగ్రహాలు మాత్రమే కడుగుతాము. ఈరోజు విగ్రహాలన్నీ కడిగి సాయిబాబా విగ్రహం కానీ, అలాగే లక్ష్మీదేవిది, ఇంకా సత్యనారాయణ స్వామి విగ్రహం ఇవన్నీ ఉంటాయి కదా, లింగము, వీటన్నింటికి అభిషేకం చేసుకొని ఈరోజు ఇంట్లో అయితే పూజ చేసుకున్నాను. విగ్రహాలన్నింటినీ కడిగి ఇలా పువ్వులతో అలంకరించుకొని, అలాగే ఈశాన్యంలో రాగి చెంబులో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు, అలాగే ఇంకా హారతి కర్పూరం బిళ్ళ వేసి అందులో ఫ్లవర్స్ వేసి ఈశాన్యంలో పెట్టుకొని ఇంట్లో అయితే పూజ ఇలా చేసుకున్నాను. అలాగే ఇల్లంతా కూడా ధూపం వేసి ఈరోజు పూజ సాయిబాబా కానీ, లక్ష్మీదేవి కానీ, అలాగే అన్ని విగ్రహాలకి, విఘ్నేశ్వర స్వామికి, అన్ని దేవుళ్ళకి పూజ అయితే ఈరోజు ఇలా చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సపోర్ట్ చేయండి మన ఛానల్ని. అలాగే రాగి పాత్రలు ఎలా క్లీన్ చేసుకున్నారు అనేది కూడా, నాకు ఎలా క్లీన్ అయ్యాయి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.